జై శ్రీరామ్. మునగ అందరికీ సుపరిచితమే. ఇది బాగా పరిచయం అయింది ఎప్పుడంటే కరోనా టైంలో. అప్పుడు ఇమ్యూనిటీ గురించి తెగ వాడేశారు మునగ అందరూ కూడా. ఇది పుష్కలంగా అన్ని పోషకాలు ఉంటాయి. మెయిన్ ఐరన్ ఉంటుందండి. మీరు మునగ చెట్టు ఒక్కటి వేసుకుంటే చాలండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. మీకు చెట్టు అంతా కాయలే. ఇది ప్రస్తుతం రాజమండ్రిలో ఒక కాయ వచ్చి యాభై రూపాయలకి అమ్ముతున్నారటండి, నలభై యాభై. మన దగ్గర అంత అలా ఎవరు కొనరు, అయినా మేము అమ్మదలుచుకోలేదు. చుట్టుపక్కల వాళ్ళకి నాలుగేసి ఐదేసి ఇస్తున్నాం సరదాగాను. అయితే ఇది ఆర్గానిక్ కాబట్టి ఇంకా వాల్యుబుల్ చెప్పాలంటే. మనం కేవలం ఆవు పేడ, ఓడబ్ల్యూడిసి లేదా జీవామృతం వీటితోటే పెంచుతాం. అలాగే పెస్ట్ల కోసం నీమ్ ఆయిల్ వాడతాం, లేదంటే బవేరియా బాసియానా వాడతాం. అందుచేత వీటిల్లో ఏ విష పదార్థాలు ఉండవు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చే కాయలే ఉంటాయి. అయితే మునగ చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఇది ఆరోగ్యప్రదాయం ఎలాగంటే మెయిన్ మునగాకు జీర్ణ వ్యవస్థ విషయంలో కానీ, విపరీతమైన అధిక కొవ్వుల విషయంలో కానీ వీటిలన్నింటికి కూడా పనిచేస్తుంది వైద్యంగా. అందుకే వేడి చేస్తుంది మునగాకు అంటారు. కానీ మునగాకు ఖచ్చితంగా ఆకును బాగా ఉపయోగించవచ్చు మనం. కాయలంటారా, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాస్త నాకు తెలిసి అయితే ఇప్పుడు ఆగలేదు. మేము ఏడాది నుంచి పెంచుతున్నాం, కంటిన్యూషన్ కాయలు ఉన్నాయి. అయితే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ పోస్తాయి, కొంచెం ఒక్కొక్కసారి తక్కువ పోస్తాయి, అంతే తేడా పూత విషయంలో. ఫలదీకరణ మాత్రం బాగా జరుగుతుంది. అయితే మునగ ఆకు అయితే అసలు ఆగకుండా కంటిన్యూషన్ వస్తుంది కాబట్టి మనకి ఆకును ఎక్కువ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మునగాకు మనం కారపొడిలాగా చక్కగా చేసుకోవచ్చు. అంటే ఈ చాలామంది అడుగుతున్నారు, ఒకవేళ మీరు అవి కూడా చేసి పెడితే బాగుంటుంది వీడియో అని. నేను త్వరలోనే ఆ ప్రోగ్రామ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను మన ఛానల్లో. అయితే ముఖ్యంగా ఆకు గురించి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మునగాకు విషయానికి వచ్చేటప్పటికి కారపొడిలో చేసుకోవచ్చండి. కరివేపాకు పొడి ఎలా చేసుకుంటాం మనం అలాగే చేసుకోవచ్చు. చాలామంది కరివేపాకు కూడా కలిపి చేస్తారు, అది కూడా చాలా మంచిదే కదా కరివేపాకు. మనం మామూలుగా కరివేపాకు ఇళ్ళల్లో వాడుతున్నప్పుడు ఏంటంటే ఆకులు బలంగా వేసేస్తాం. అసలు కరివేపాకు వాసన రావాలంటే నలిపి వేయాలండి. కరివేపాకుని బాగా నలిపేసి వేస్తేనే అది వంటకి సువాసన ఇస్తుంది. అయితే మనం చాలా మిస్టేక్ ఏంటంటే అందరం కరివేపాకులా తీసి పడేసారంటూ ఉన్న సామెత. మనం కరివేపాకుని లోపలికి తీసుకోం, వాటిని ఏరేసి పక్కన పెట్టేస్తుంటాం. కానీ కంటికి, జుట్టుకి వీటికి కరివేపాకు చాలా మంచిది. అంచేత కరివేపాకుని ముక్కలు ముక్కలుగా బాగా చిన్న చిన్న ముక్కల కింద చేసేసి మనం వంటల్లో వాడితే అది లోపలికి వెళ్తుంది, అప్పుడు దాని విలువ ఉంటుంది. లేకపోతే కేవలం సువాసనకి అయితే మాత్రం కరివేపాకు వేసుకోవడం వేస్ట్. అయితే విషయానికి వస్తే ఈ కరివేపాకును కూడా ఈ మునగాకులో మిక్స్ చేసి పొడి చేస్తారు. అది ఒక విషయం. ఇంకా రెండోది మునక్కాళ్ళండి. ఇవి వీర్యోత్పత్తికి కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఐరన్ విషయాల్లో, కాలుష్యం విషయాల్లో చాలా బాగా పనిచేస్తాయి ఇవి. మునగకాళ్ళు కనీసం వారానికి ఒకటి నుంచి రెండు కాళ్ళు ఖచ్చితంగా మనం తింటే అది ఎప్పుడు కూడా ఇమ్యూనిటీని బ్యాలెన్స్ చేస్తుంది. దానివల్ల రోగాలు ఒకవేళ ఇన్ఫెక్షన్స్ అయినా అది తీవ్రమైన జబ్బులుగా పరిగణించకుండా, పరిణామం చెందకుండా అవి కాపాడతాయి. ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగుంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మునగ చెట్టు విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఏంటంటే, మనకి టమాటాలాగే ఏవైనా సరే మొక్కలు పూత దశలో నీరు తక్కువ అందించాలి, కాయల దశలో నీరు కొంచెం బాగుండాలి. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి మునగ పెస్టిసైడ్స్ ఏముంటాయంటే ఎక్కువ గొంగళీలు పడతాయండి. బాగా గొంగళీలు పట్టేస్తాయి చెట్టు కాండం అంతాను. అయితే మనకు ఇప్పటివరకు భగవంతుడి వల్ల రాలేదు, కానీ పడితే మాత్రం తొట్లు తొట్ల కింద పడతాయండి. ఒక రెండు వందల మూడు వందల పురుగులు పడతాయి. అవి కాండాన్ని ఒక దులిచేసి శుభ్రంగా రసం పీల్చేస్తే చెట్టు బలహీనం అయిపోతుంది. అనేది మీరు ఖచ్చితంగా గొంగళీల విషయంలో బాగా చూసుకోవాలండి. ఇవి పేనుబంక కానీ లేదా మిల్లీ బగ్స్ అంటాం కదా, వీటి ఇవి మాత్రం పట్టవు, నాకైతే తెలియదు, ఇప్పుడు చూడలేదు కూడా ఎక్కడను. ఎక్కువ పట్టినవన్నీ మాత్రం గొంగళీలో పడతాయి. అవి జాగ్రత్తగా చూసుకోండి. మునగాకు విషయంలో, మునగ కాడల విషయంలో ఖచ్చితంగా వాడేలా ప్రయత్నం చేయండి. వీలైతే నేనైతే నేల మీద వేసాను, చాలామంది మిద్దె తోటలో కూడా వేసి పండిస్తున్నారు, బాగానే కాస్తున్నాయి కూడాను. అయితే మునగ చెట్టుకున్న సమస్య ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటుందండి. ఇలా మనం కొమ్మ ముట్టుకున్నామంటే విరిగిపోయేలా ఉంటుంది. ఎంత పెద్ద చెట్టు అయినా సరే గాలికి టప్పని విరిగిపోతుంది. మాదంటే బిల్డింగుల మధ్యలో ఉంది, అంచేత కొంచెం సపోర్ట్గా ఉండడం వల్ల గాలి ఎక్కువ రాకపోవడం వల్ల ఇది నిలబడింది అంత ఎత్తు. లేకపోతే అసలు అంత ఎత్తు ఎదగనివ్వట్లేదు. చాలామంది ఏం చేస్తున్నారంటే అంత ఎత్తు ఎదుగుతున్నప్పుడే దాన్ని ట్రిమ్ చేసేసి పొట్టిగా బుషీగా పెరిగేలా చేస్తున్నారు. ఎందుకంటే గాలికి ఇది ఖచ్చితంగా పడిపోతుంది. మా ఇంటి పక్కన పాపం చాలా కాయలు కాసింది. అయ్యో ఎన్ని కాయలు అనుకున్నాం. ఫస్ట్ చెట్టు కాపే చాలా విరివిగా వేసింది. హైబ్రిడ్ మట్టం చేస్తే బాగా ఎక్కువ వస్తుంది, లావుగా వచ్చే కాళ్ళు. పాపం గాలి వేసి అంటే కాయలు తయారైపోయే అదృష్టం ఏంటంటే కాయలు తయారైపోయాయి. కాకపోతే చెట్టు మాత్రం గాలికి విరిగిపోయి పడిపోయింది. మొత్తం కాండం దగ్గరికి విరిగిపోయింది. తర్వాత మళ్ళీ ఏదో చిగురు వచ్చింది. కాండం దగ్గర విరిగిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి చిగురు వచ్చింది. మునగ చెట్లు సాధారణంగా ఈ సమస్య ఉంటుంది. చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి మీరు బుషీగా పెంచడానికి ప్రయత్నం చేయండి. లేదంటే గోడల మధ్యలో కానీ ఏదైనా సపోర్ట్ ఉంటే కానీ పెంచవచ్చు. ఇక ఈ మునగాకు సమస్యలు ఏమొస్తాయంటే పురుగు పడతాయి. వీటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. మనం మామూలుగా మొక్కలకి స్ప్రే చేసినట్లే నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. బాగా ఎక్కువ ఏదైనా పురుగులు ఆశిస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ తామర పురుగులు ఇలాంటివి వస్తే కనుక దానికి ఈ బవేరియా బాసియానా స్ప్రే చేయండి. అది వీడియో ఒకటి పెట్టాను నేను. అవి బాగా పనిచేస్తాయి. ఆ పురుగులు డెబ్బై రెండు గంటల్లో చచ్చిపోతాయి. అంటే రెండు మూడు గంట రెండు మూడు రోజుల్లో చేస్తాయి. వెంటనే చచ్చిపోవు. మీరు అది మందు పని చేయలేదు అనుకోకూడదు. అలాగే బవేరియా బాసియానా వాడినప్పుడు మీరు ఇంకో మందు ఏది కూడా కలపకూడదు. ఇది అందరూ చెప్పే సూచన, జాగ్రత్తగా పాటించాలి. బవేరియా బాసియానా ఏ మందుతోటి కలపకూడదు, అదొక్కటే ఇవ్వాలి. అది మీరు వాడిన తర్వాత కరెక్ట్గా రెండు మూడు రోజుల్లో అది మీకు ఖచ్చితంగా పురుగులు చచ్చిపోతాయి. ఇంకా ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే లేవు. మీరు నేల మీద వేయండి, లేదా తప్పకపోతే కుండీలో వేసి మీరు డాబా పైన ఏదైనా పిల్లర్స్ ఉంటే వాటిని కట్టడి కట్టి కనుక మీరు వేసుకున్నట్లయితే డాబా పైన గాలి ఎక్కువ ఉంటుంది కాబట్టి విరిగిపోకుండా ఉంటుంది. లేదంటే చక్కగా నేల ఉంటే మాత్రం ఒక్క చెట్టు పెంచండి. ఇక తప్పదు అనుకుంటే కనీసం బయటైనా సరే మీకు వేసుకునే పరిస్థితి ఇళ్లల్లో లేదా అపార్ట్మెంట్లలో లేకపోతే బయట ఖచ్చితంగా మునగాకు తెచ్చుకోండి ఎక్కడైనా ఉంటేను. లేదా మునగ చెట్టు అదే మునగ కాళ్ళు బాగా వాడాలి కాబట్టి కనీసం రెండు మూడు రోజులు ఒకసారైనా సరే మునగ కాడలతో డైరెక్ట్ కూర కానీ లేదా చారులో వేసుకోవడం కానీ చేయండి. ఏదో విధంగా కడుపులోకి ఈ మునగకి సంబంధించిన ఆకు కానీ కాళ్ళు కానీ వెళ్ళాలి. ఇలా వెళ్తే మీకు చాలా అద్భుతంగా శరీర ఆరోగ్యం ఉంటుంది.